Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నట్లాగే ఏమైనా వచ్చిందా లేదా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. అలాగే నిన్న చూసుకుంటే కూడా మార్కెట్ అనేది మదనపల్లి మార్కెట్ చాలా స్లోగానే పోతుంది ఫ్రెండ్స్. స్టాక్ ఎక్కువ రాకపోయినా కూడా రేట్లు అనేది డౌన్గానే వెళ్తున్నాయి. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై ఆరో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి చూసుకుంటే కనుక భాగ్యలక్ష్మి మండి, పీజీఆర్ కానీ, టీబీఎస్ మండి కానీ మార్కెట్ మొత్తం చూసుకుంటే ఒక ఒక మండీలో కొంచెం ఎక్కువగా వచ్చిన ఒక మండీలో తక్కువగా వచ్చి వస్తుంది ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక మళ్ళీ అంత భారీగా ఏం పెరగలేదు, మామూలుగానే ఉంది. అయినా రేట్లు అనేది తక్కువగానే పోతున్నాయి అన్నమాట. ఎందుకో మరి క్వాలిటీ లేని దానివల్లనో ఏమో మరి తెలీదు. నిన్నైతే కనుక తొమ్మిది వందల యాభై, ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది నిన్నైతే కనుక. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఎంత ఉంటాయో చూడాలి. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.